చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో బ్రాహ్మణ వీధిలోని శ్రీ దిగ్విజయ సీతారామాంజనేయ స్వామి సహిత శ్రీ రాఘవేంద్ర స్వామి వారి 354వ వార్షిక ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. 3 రోజుల పాటు మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర స్వామి విగ్రహానికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక అలంకరణ నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు.
గట్టిగా హరి సర్వోత్తమ, హరి జీవోత్తమ, హరి జీవోత్తమ, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర. గట్టిగా హరి సర్వోత్తమ, హరి జీవోత్తమ, హరి జీవోత్తమ, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర. గట్టిగా హరి సర్వోత్తమ, హరి జీవోత్తమ, హరి జీవోత్తమ, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర. గట్టిగా హరి సర్వోత్తమ, హరి జీవోత్తమ, హరి జీవోత్తమ, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌమునికి, శ్రీ రాఘవేంద్ర. గట్టిగా హరి సర్వోత్తమ, హరి జీవోత్తమ, హరి జీవోత్తమ, శ్రీ రాఘవేంద్ర గురు.